వినాయకుని జన్మ వృత్తాంతము. వినాయకుడు మృత్తికారూపంగా అవతరించారు కనుక వినాయక చవితి నాడు మట్టితో చేసిన ప్రతిమనే పూజించడం ఆచారంగా వస్తుంది. పసుపు వినాయకుడిని పార్వతీదేవి స్వయంగా సృష్టించి ప్రాణం పోసిన వినాయక ప్రతిరూపాలు ఇరవై మంది వారికి ఉపనాయకులు ఉంటారు. ఇంతమందిని పూజించడం సాధ్యం కాదు కనుక పసుపుతో చేసిన వినాయకుడినే ఇరవై ఉపనాయకులుగా భావించి పూజ చేస్తాము. అందుకే వినాయకుడికి ఇరవై ఒకటవ సంఖ్య అంటే చాలా ఇష్టము. వినాయకుడు భాద్రపద శుద్ధ చవితి నాడు పుట్టారు. నక్షత్రం హస్త. గణాధిపత్యము పొందారు. అనగా రుద్రగణములు, భూత ప్రేత పిశాచాది క్షుద్రగణములపైన పంచభూతములు అంటే పృథ్వీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశములపైన తూర్పు, పడమర, దక్షిణ, ఉత్తరము, ఆగ్నేయము, నైరుతి, వాయువ్య వాయువ్యము, ఈశాన్యములపైన, అలాగే అష్ట దిశలపైన ఆధిపత్యమునే గణాధిపత్యమును పొందారు గణపతి. ఈ భూతగణములు లోకమునకు సంక్షోభము కలిగించకుండా విఘ్నేశ్వరుడు ఈ గణములను తన అదుపులో ఉంచుకుంటారు. అందువల్లనే ప్రథమమున విఘ్నేశ్వరుని పూజించి తర్వాత మిగతా పూజలు చేయాలి. ద్వాపరయుగములో మహాభారతాన్ని వ్యాసుల వారు శ్లోకరూపంలో ఏకధాటిగా చెప్తున్నప్పుడు దానిని విఘ్నేశ్వరుడు తన దంతమునే లేఖిగా ఉపయోగించి తాళపత్రముల మీద ఆ గ్రంథమును వ్రాశారు. త్రేతాయుగములో కూడా వాల్మీకి మహర్షి చెప్పగా రామాయణం లిఖించారు వినాయకుడు. వినాయకునికి అనేక పేర్లు ఉన్నాయి. వాటిని నిత్యము స్మరించుకోవడం చాలా మంచిది. ముఖ్యముగా ద్వాదశ నామాలను నిత్యం పఠించాలి. అవి సుముఖుడు, ఏకదంతుడు, కపిలుడు, గజకర్ణుడు, లంబోదరుడు, వికటుడు, విఘ్ననాశనుడు, గణాధిపుడు, ధూమ్రకేతుడు, గణాధ్యక్షుడు, ఫాలచంద్రుడు, గజాననుడు అనేవి విఘ్నేశ్వరుని ద్వాదశ నామాలుగా ప్రసిద్ధికెక్కాయి.
కొన్ని నామాలకు అర్థము కూడా తెలుసుకుందాము. ప్ర ప్రథమ ప్రమద గణములకు ఈశుడు కావున గణేశుడు అని, గణేశుని ఉదరమున బ్రహ్మాండములు కలవు కావున లంబోదరుడు అని, దైవయోగంబు వలన గజశిరస్సు పొందుట వలన గజాననుడు అని, దర్భిచే శపించబడిన చంద్రుని ఫాలమున ధరించుట వలన ఫాలచంద్రుడు అని, అగ్ని సప్తఋషులచే శపించబడి సంక్షేమముందగా అతనిని ప్రజ్వలింపజేసినవాడు కనుక శూర్పకర్ణుడు అని, యుద్ధమున దేవతాగణములచే పూజించబడి విఘ్నములను నివారించుట వలన విఘ్ననాశకుడు, విఘ్నేశ్వరుడు అని కూడా అంటారు. ఒకసారి పరశురాముడు విఘ్నేశ్వరునిపై కోపించి అతని యొక్క పరశువును గణేశునిపై విసిరెను. అప్పుడు వినాయకుడు తన ఎడమదంతమును అడ్డుపెట్టగా అది విరిగి నేలపై పడెను. అందువల్ల ఏకదంతుడు అని, ఇతని తొండమును వక్రముగా ఉండటం వలన వక్రదంతుడు అని పేరు పొందెను. గజముఖుడై అవతరించినందున గజాననుడు అని పేరు పొందెను. విభవములకు అధినాథుడు కావున వినాయకుడు అని పేరున విరాజిల్లెను. తనకంటే వేరొక నాయకుడు లేడు. హస్తా నక్షత్రంలో జన్మించడం చేత హస్తిముఖుడు అన్నారు. అలాగే ఏనుగు ముఖము కలవాడు కూడా అయ్యాడు.